ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో ఎంత ఘోరంగా కేసులు పెడతా ఉన్నారంటే, మమ్మల్ని ysrcp పార్టీ కార్యకర్తల నాయకుల్ని కొట్టడం, లేదా ఇళ్ల మీదకి దొమ్మికి రావడం, ఇళ్లని పగలు కొట్టడం, మనుషుల్ని కొట్టడం, మళ్ళీ వాళ్ళ మీదనే కేసులు పెట్టడం. ఈ సంస్కృతి అయితే ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా మనం చూడలా. ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో అయితే ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చూడాల. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజు ysrcp సంబంధించినటువంటి కేసులు పెట్టే తీరును కనుక చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు నెల్లూరు జిల్లాని తగలబెడతా ఉన్నారని చెప్పొచ్చు. కావలి ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వాళ్ళ వైఫ్ ని పరామర్శించడానికి మేము బయలుదేరుతా ఉంటే ఈ రోజు ఉదయాన మమ్మల్ని ఈ రోజు నిర్బంధించడం కూడా జరిగింది. నిన్నటి రోజున ఏం చెప్పినారు వాళ్ళు, మీరు కనుక కావలికి రావాలనుకుంటే టోల్ గేట్ కనుక దాటితే మీ తలలు నరుకుతామని చెప్పింది నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు మాట్లాడిన పరిస్థితి మనం చూసినాం. వీడియోలు కూడా వాళ్ళు ఆ విధంగా రిలీజ్ చేస్తున్నారు. అయినా కూడా మేము ఎప్పుడు కూడా ఏమి మాట్లాడలే, ప్రశాంతంగా వెళ్ళాలా. ఈ రోజు ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి రావాలనుకుంటే ఎవరైతే మమ్మల్ని నరుకుతామని చెప్పి మాట్లాడినారో వాళ్ళని అరెస్ట్ చేయాలా, వాళ్ళని నిర్బంధించాలా. ఎక్కడైనా కూడా నేను ఒక వ్యక్తిని నరుకుతానని చెప్పినప్పుడు నా మీద యాక్షన్ తీసుకుంటారే కానీ ఎవరైతే అవతల వ్యక్తి, ఎవరైతే ఇబ్బంది పడే వ్యక్తి ఉన్నాడో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని నిర్బంధంలోకి తీసుకునే పరిస్థితి ఎప్పుడు ఎక్కడ చూసుండం. మరి ఈ రోజు ఏం చేస్తా ఉండారు మీరు? మీరు మమ్మల్ని తిట్టారు, మమ్మల్ని తలలు నరుకుతామని చెప్పినారు. అయినా కూడా మేము ప్రశాంతంగా వస్తాము, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చి మేము వాళ్ళు పరామర్శించి బయట వస్తామని చెప్తే ఈ రోజు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తా ఉన్నారు. మాకు నోటీసులు ఇచ్చి ఇళ్లలో నుంచి మీరు బయట రాకూడదని చెప్తా ఉన్నారు. ఎక్కడైనా ఉందా ఈ సంస్కృతి? సో ఈ రోజు మేము రిక్వెస్ట్ చేసినాం, ప్రశాంతంగా వెళ్తాం, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా మేము జవాబుదారీగా ఉంటామని చెప్పి నేను రాసిస్తానని కూడా చెప్పినాను. మేము నేరుగా వెళ్లి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని పరామర్శించి వస్తామని చెప్పి చెప్తే దాన్ని కూడా వినకుండా మీరు గేటు దాటి బయట రావడానికి వీల్లేదని చెప్పి ఈరోజు మాట్లాడిన పరిస్థితి చూస్తా ఉంటే సిగ్గుతో తలదించుకోవాలనిపిస్తా ఉంది. గత 5 సంవత్సరాలుగా కావల్లో ఏ రోజైనా కూడా అక్కడ అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ పార్టీ కార్యకర్తల నాయకులకి మీరు అండగా నిలబడినటువంటి పరిస్థితి ఏమన్నా ఉందా? ఎక్కడైనా కూడా ఎవరైనా నిలబడి ఉన్నారా? మేము ఈ రోజు నిలబడి ఫైట్ చేస్తా ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, రేపొద్దున మీరు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మీరు మీ పార్టీ కార్యకర్తల నాయకుల్ని కాపాడుకునే పరిస్థితి కానీ, అదేవిధంగా ప్రజల పక్షాన పోరాడే పరిస్థితి కానీ మీకు ఉంటదేమో ఈ రోజు చెప్పండి చూద్దాం. మీరు ఎప్పుడు కూడా అధికారం ఉందని చెప్పి మీరు మీసాలు తిప్పడం కానీ, మేము పెద్ద మగాళ్ళలాగా మాట్లాడుతా ఉన్నాం అని చెప్పి మీరు మాట్లాడే భాష ఉంది ఎంత అసహ్యంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు కూడా మేము జెన్యున్ గా ఎక్కడైతే జెన్యున్ పాయింట్స్ ఉంటాయో వాటి గురించి మాట్లాడుతా ఉన్నాం.
మీరేం మాట్లాడుతా ఉన్నారు? మీసం తిప్పుతారు, మేము మాత్రమే మగాళ్ళు అని చెప్పి మాట్లాడతారా? కొంచెమైనా ఉండాలా, జ్ఞానం ఉండాలా. మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతా ఉన్నాం? సభ్య సమాజంలో ఉన్నాం, ఒక సంస్కృతి ఉంది, అందరూ కూడా మహిళలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వింటారన్న ఆలోచనతో మనం మాట్లాడగలగాల. అలాంటి పరిస్థితి ఈ రోజు కనిపించకుండా మీకు ఇష్టం వచ్చినటువంటి భాషను మాట్లాడతారు, వస్తే నరుకుతామంటారు. ఎవరిని నరుకుతారు, ఎవరిని చేస్తారు? మీరు పెట్టే అక్రమ కేసులకు కానీ, మీరు పెట్టే ఇబ్బందులకు కానీ ఎప్పుడు కూడా భయపడే పరిస్థితిలే. కాకపోతే గుర్తు పెట్టుకుంటాం, మీరు ఈ రోజు మమ్మల్ని పెడుతున్నటువంటి బాధ కానీ, మా కార్యకర్తల నాయకుల మీద పెడుతున్నటువంటి కేసులు కానీ, వీటన్నింటినీ కూడా గుర్తు పెట్టుకొని ఆ తర్వాత రోజు ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదని మాత్రం తెలియజేస్తా ఉన్నా.